జయ గురుదేవ. గురువులు అందించిన జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుమ్మరివాడు మట్టితో ఎన్నో రకాల వస్తువులు తయారు చేస్తాడు. ఒక్కో వస్తువుకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఎన్ని పేర్లు ఉన్నా, ఎన్ని రూపాలు ఉన్నా తయారైంది మొత్తము మట్టిలో నుండే. ఒక్కొక్క పాత్రకి ఒక్కొక్క వైశిష్ట్యం ఉండవచ్చు. కాకపోతే వచ్చినవన్నీ ఆ మట్టిలో నుంచే. పాత్రలో జీవం ఉన్నంత వరకు ఆ పాత్ర పనిచేస్తుంది. లేదా ఆ పాత్ర చేతిలో నుండి జారిపడిందా ఆ పాత్ర పగిలిపోతుంది. అప్పుడు ఆ పాత్ర బయటికి పడవేయబడుతుంది. దేనికదే పాత్రలు అన్నీ పనిచేస్తూ ఉన్నంతకాలం అనుకుంటాయి, నేనే గొప్పదాని, నేను లేకపోతే వీరికి వండుకొని తినడానికి ఉండదు అని. మరి అవి పాడైపోయినప్పుడు వాటికి అస్తిత్వము ఉండదు. అసలు మట్టి లేకపోతే పాత్రే తయారు కాదు. ఎంతకాలం ఉన్నా చివరి ఆఖరికి ఆ పాత్ర మరలా మట్టిలో కలవవలసినదే. మరలా ఆ మట్టి నుండి కుమ్మరివాడు ఇంకొక పాత్ర తయారు చేస్తాడు. అదేవిధంగా సృష్టికర్త అయిన పరమేశ్వరుడు తన నుండి తన ప్రతిబింబంగా ఎన్నో రూపాలతో ఈ భూమి మీదకు మనల్ని పంపించాడు. దేహము ధరించిన మనము ఎన్నో రూపాలతో కనిపించిన మన అందరిలోనున్న చైతన్యం ఒకటే. ఆ చైతన్యం మనలో ఉన్నంత కాలము మాత్రమే మన మనుగడ సాగించడం జరుగుతుంది. ఆ చైతన్యం మన నుండి దూరం అవ్వగానే ఈ శరీరాలు అన్నీ పడిపోతాయి. ఇంట్లో వారికి ఎంత ప్రేమ ఉన్నా ఎవరు కూడా ఇంట్లో ఉంచుకోరు, శ్మశానానికి పంపించబడతాయి. అంత మాత్రానికే ఈ శరీరము నేనే అనుకొని నేను ఇంత నేను అంత అని గొప్పలకి పోతాము. ఎంతకాలము ఈ భూమి మీద ఉంటామో తెలియదు. కానీ ప్రతి ఒక్కరము శాశ్వతంగా ఉండిపోతామన్నట్లు ప్రవర్తిస్తాము. శరీరము ఉన్నంత కాలము మనలో అందరిలో ఉన్న చైతన్యాన్ని గుర్తిస్తూ మనము శరీరాల శరీరాలము కాదు, చైతన్య స్వరూపాలమని గుర్తెరిగి జీవిస్తే మనకు ఇక నేను నాది అని అనురాగ ద్వేషాలు, అహంకార మమకారాలు ఉద్భవించవు. కేవలము ఈ శరీరము నేను అని అనుకుంటున్నాను కాబట్టి మాలిన్యాన్ని పులుముకుంటున్నాము. శరీరము ఉంటేనే నేను శివము, నా శరీరము పోతే నేను శవము అన్న సత్యాన్ని నిరంతరము దృష్టిలో పెట్టుకొని సృష్టికర్త అయిన పరమేశ్వరునిపై దృష్టి సారించి జీవించాలి. కనీసము మట్టి పాత్ర పగిలిపోతే తిరిగి మరల అదే రకము పాత్ర తయారు చేస్తాడు కుమ్మరివాడు. కానీ ఈ దేహము పడిపోతే సృష్టికర్త మరలా ఇదే రూపముతో, మరల ఇదే జన్మలో, ఇదే కుటుంబ సభ్యుల మధ్య మరలా పుట్టించడు అని గుర్తెరిగి మసులుకో. జై గురుదేవా.